నెల్లూరు సిటీ ఏసీ నగర్ నందు జనసేన నగర అధ్యక్షులు సుజయ్ బాబు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికలలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సంయుక్త ఆధ్వర్యంలో నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణకి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అత్యంత భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో పాత్రికేయ సమావేశం నిర్వహించడానికి ఒక ముఖ్య కారణం, కొన్ని గంటల్లోనే మనం ఎంతో 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న సార్వత్రిక ఎన్నికలు మరి 48 గంటల్లో రావడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ప్రకారం జన సైనికులందరూ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తుతో ఈరోజు ప్రజల్లోకి వెళ్ళడం, అదేవిధంగా ప్రజలు కూడా Bharatiya Janata party, Telugu Desam party, Janasena party నిలబెట్టిన అభ్యర్థులకి సపోర్ట్ చేయడం చూస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రజలు ఒకటే చెప్తున్నారు, మేము గత 5 సంవత్సరాల నుంచి మేము ఒక తప్పు చేశాం, ఒక్క ఛాన్స్ అని చెప్పి అడిగిన వ్యక్తికి ఓటేసి ఈరోజు నిజంగా మేము చాలా ఇబ్బందుల్లో చాలా కష్టాలు పడుతున్నామని చెప్పి ప్రజలు వారంతటా వారే తెలపడం నిజంగా చాలా బాధనీయం. అదేవిధంగా ఎప్పుడైతే మేము జనం కోసం జనసేన అనే ఒక కార్యక్రమంతో మేము జనాల్లోకి వెళ్ళి నెల్లూరు నగరం మొత్తం విస్తృత ప్రచారం చేసి వైసీపీ వైఫల్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాం. ఈరోజు అవే వైఫల్యాలతో ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఈరోజు ప్రజలకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనం నెల్లూరు నగరంలో అయినా, నెల్లూరు రూరల్లో అయినా, అదేవిధంగా ఎంపీ స్థానంలో అయినా ఈరోజు నెల్లూరు నగరంలో నిలబడిన వ్యక్తులు సామాన్యమైన వ్యక్తులు కాదు. ఈరోజు నెల్లూరు నగరంలో తీసుకుంటే 5,000 కోట్ల రూపాయల అభివృద్ధి చేసి ఓటు అడిగిన వ్యక్తి ఒకవైపు నిలబడితే, మరోవైపు అధికారం చేతిలో ఉన్న ప్రజలకి పని చేయలేకపోతున్నాననే ఒక ఇబ్బంది పడి వైఎస్ఆర్సీపీ నుంచి ఇటువైపు వచ్చేసి ప్రజల పక్షాన నిలబడిన మరొక నేత ఒకవైపు, అదేవిధంగా ధార్మిక సంస్థలు విద్య వైద్యం ఫ్రీగా అందించి ప్రజల మన్ననలు పొందుతున్న విపిఆర్ లాంటి ఎంపీ, ఇటువంటి వ్యక్తులు ఈరోజు నెల్లూరు నగరానికి దొరకడం నిజంగా చాలా అదృష్టం. ప్రతి ఒక్క వ్యక్తి ఖచ్చితంగా మీ యొక్క ఓటు హక్కుని వినియోగించుకొని ఈరోజు ఖచ్చితంగా వీరి గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేయాలి. గత 4 రోజుల క్రితం నెల్లూరు నగరానికి పవన్ కళ్యాణ్ గారు రావడం, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి రోడ్ షో నిర్వహించడం, ఆ రోడ్ షోలో కూడా ప్రజలు నీరాజనాలు వారికి పలికారు. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వల్ల ప్రజలు చాలా కోల్పోతున్నారు.
రానున్న నిజంగా ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత అనేది ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తుంది. దానికి ప్రభుత్వం మీద వ్యతిరేకత బీజం పడిందే నెల్లూరు జిల్లాలో. ఎందుకంటే క్రితం 2019 ఎలక్షన్ మనం చూసుకుంటే నెల్లూరు నగరంలో అవతల పార్టీ 10కి 10 గెలుచుకున్నామని చెప్పి విర్రవీగిన పార్టీ ఈరోజు వెంటనే వెనువెంటనే ముగ్గురు ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు 2 సంవత్సరాల క్రితం పార్టీని వదిలేసి కూటమిలోకి రావడం, ఈరోజు ఆ అభ్యర్థులందరూ ఈరోజు నిలబడడం, ఆ అభ్యర్థులకి జనాలు నీరాజనాలు పలకడం నిజంగా రానున్న రోజుల్లో మనం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ప్రభుత్వం వస్తుందని చెప్పుకునేదానికి ఒక గొప్ప తార్కాణంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఏ రోజైతే పొత్తు ప్రకటించారో ఆ రోజు నుంచే మేము తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి తిరగడం ప్రారంభించాం. అదేవిధంగా ఏ రోజైతే అభ్యర్థుల్ని ఎంపిక చేశారో ఆ రోజు నుంచి నెల్లూరు నగరంలో 54 డివిజన్లలో ఖచ్చితంగా 54 డివిజన్లకి ప్రతి ఒక్క జన సైనికుడు కానీ, మా డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, నెల్లూరు నగర కమిటీ కానీ అభ్యర్థులతో కలిసి పనిచేయడం స్టార్ట్ చేసింది. ప్రకటించిన 60 రోజులుగా ప్రతి జన సైనికుడు ఈరోజు అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రంగా కష్టపడ్డారు. అట్లా కష్టపడిన ప్రతి ఒక్క జన సైనికుడికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం.